Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
తిరుమలలో అఖండ భజనలో పాల్గొన్న జానంపేట భజన మండలి సభ్యులు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో నిర్వహించే హరినామ సంకీర్తన అఖండ భజన కార్యక్రమంలో ఈరోజు పాలమూరు జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామానికి చెందిన వీర శివకృష్ణ భ- భజన బృందం వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటల పాటు తిరుమలలో హరినామ సంకీర్తన కార్యక్రమంలో భాగం కావడం సంతోషంగా ఉందన్నారు. ఇలా జానంపేట గ్రామానికి అవకాశం లభించడం అదృష్టంగా భావిస్తున్నామని, అందుకు తిరుమల తిరుపతి దేవస్థానం వారికి పాలమూరు జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ ఉత్తరపల్లి రామాచారి గారికి భజన బృందం సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భజన సభ్యులు బాలరెడ్డి చెన్నారాయుడు, శ్రీనివాసులు, పెంటయ్య, చెన్నయ్య, బీరయ్య, చెన్నారెడ్డి, భోగిమి, ఆంజనేయులు, నాగేష్ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఎన్నాడు దయ కలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో, ఎన్నాడు దయ కలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో, ఎన్నాడు కృప కలుగునో. ఎన్నాడు ఇక నన్ను కన్నులెత్తి చూచి, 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 మన్నాట చేసి ఓ నా చిన్నారి తల్లిని చేరువనగా ఎన్నాడు దయ కలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో, ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో, ఎన్నాడు దయ కలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో, ఎన్నాడు దయ కలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో. నాడు నీతో ముచ్చటాడిన మాటలు, పాడి తప్పక చేరేదూను ఈనాడు ఈ వేడుక చూడుమనగా.
ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో. ఘోరమౌ సంసార వారధి దాటించే, ఘోరమౌ సంసార వారధి దాటించే, ఘోరమౌ సంసార వారధి దాటించే, ఘోరమౌ సంసార వారధి దాటించే. కూడి నిలిపిరా నౌరౌర మము చేరా ఇటురార నని పిలువగాను. ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు దయగలుగునో, ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో, ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో. ప్రీతి ప్రఖ్యాతిని మాతా తోడు తాయే, ప్రీతి ప్రఖ్యాతిని మాతా తోడు తాయే, ప్రీతి ప్రఖ్యాతిని మాతా తోడు తాయే, ప్రీతి ప్రఖ్యాతిని మాతా తోడు తాయే. రీతి పలికే నారీతి ఏ రీతి నీ చేతి యమనగాయ. ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో, ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో. ఎన్నాడు దయగలుగునో నా తండ్రిని, ఎన్నాడు కృప కలుగునో. ఈశా నరసింహాఖ్య దేశిక తోలిపురా, ఈశా తోలిపురా, ఈశా నరసింహాఖ్య దేశిక తోలిపురా, ఈశా నరసింహాఖ్య దేశిక తోలిపురా. మాతా దేశవాసి నివాసి కుబిరాత పుస్తకాత హృదయునాథ. ఎన్నాడు దయ కలుగునో నా ఎన్నాడు కృప కలుగునో. ఎన్నాడు దయ కలుగునో నా తండ్రి, ఎన్నాడు కృప కలుగునో. హరే రామ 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 రామయ్య రామ రామ పావన నామ రామ పట్టాభి రామ రామ కోసలయ్య రామ హరే రామ రామ హరే రామ రామ.